రుణం చెల్లించాల్సిన వారికి గుడ్ news. మీకు తెలుసా డాక్యుమెంట్ల ఆలస్యం అయితే ₹5000 రోజు penalty అని? వివరాల్లోకి వెళ్తే, ఇప్పటికే హౌసింగ్ లోన్ తీర్చేశారా? మీ అసలు డాక్యుమెంట్లు ఇంకా bank లోనే ఉన్నాయా? అయితే ఇది మీకు super news. Reserve Bank of India కఠిన నిర్ణయం తీసుకుంది. ఇకపై బ్యాంకులు, లెండర్లు, ఎన్బిఎఫ్సిలు, సహకార బ్యాంకులు ఎవరిదైనా సరే రుణం పూర్తిగా చెల్లించిన తర్వాత 30 రోజుల్లోగా అసలు ప్రాపర్టీ డాక్యుమెంట్లు రిటర్న్ చేయాల్సిందే. ఆలస్యమైతే ప్రతి ఒక్క రోజుకు 5,000 చొప్పున కస్టమర్కు పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. ఈ మార్గదర్శకాలు డిసెంబర్ 1, 2023 నుంచి అమల్లో అయితే ఉంది. డాక్యుమెంట్ల లభ్యత: లోన్ ఇచ్చిన బ్రాంచ్ లోనే లేదా దగ్గరలోని ఇతర కార్యాలయంలో డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచాలని ఆదేశించింది RBI. డాక్యుమెంట్లు పోయినా, డ్యామేజ్ అయినా లెండర్ డూప్లికేట్ డాక్యుమెంట్లు తెప్పించాల్సిందే. అంతేకాదు, ఖర్చు కూడా తామే భరించాలి. ఆలస్యానికి పరిహారం కూడా ఇవ్వాలి. ఇదంతా కస్టమర్ల హక్కులను కాపాడేందుకు RBI తీసుకున్న కఠిన నిర్ణయం. ఇకపై డాక్యుమెంట్లకు సంబంధించి ఆలస్యం చేస్తే ఊరుకోదు RBI. ఇలాంటి సమాచారాన్ని వెంటనే షేర్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా ఉపయోగించుకోగలుగుతారు. ఫైనల్ గా ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే మా RUNTV Telugu channel ను లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే RBI తీసుకున్న నిర్ణయం సరైనదా కాదా కామెంట్ చేయండి. This is your Shalinipriya.